నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు స్థానిక హుజూర్ నగర్ ఏరియాలో ఉన్నటువంటి టౌన్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ప్రజా కళాకారుడు బాదె నర్సయ్య గారు, అదేవిధంగా ఓయూ జేఏసీ నాయకులు నరేందర్ గౌడ్ గారు, అదేవిధంగా భూబాధితులు కొండల్ గారు, మరి వీరబ్రహ్మచారి గారు సామాజిక కార్యకర్త పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే హుజూర్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ పునరావాస భూబాధితుల మీద ఈరోజు ఇక్కడ ప్రజా సంఘాల ఐక్యవేదిక ద్వారా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మరి జరిగినటువంటి అక్రమాలు కావచ్చు, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లలో మరి గుర్రంబోడు రైతులకు ప్రచారం చేస్తూ ఎలక్షన్లో ఇచ్చిన హామీలు కావచ్చు, మరి స్థానిక మంత్రి నీటి పరు పారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి గతంలో వినయ్ కృష్ణారెడ్డి గారు జరిగిన భూ సర్వే రిపోర్ట్ ఏదైతే ఉన్నదో అది ప్రజలకు బహిర్గతం చేయాలి. అదేవిధంగా ఏదైతే భూములకు అక్రమాలకు పాల్పడ్డ, అవినీతి అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తులు మరి కోర్టులను కూడా తప్పుదోవ పట్టిస్తూ, ఈరోజు అధికారులను కూడా తప్పుదోవ పట్టిస్తూ మరి అక్కడ జరిగిన భూ సర్వేలో దాదాపుగా నాలుగు వందల ముప్పై ఎకరాలు అక్రమ భూములని చెప్పి స్వయాన వినయ్ కృష్ణారెడ్డి గారే కలెక్టర్ గారు ఇద్దరు ఎంఆర్ఓల్ని సస్పెండ్ చేస్తూ ఆ రోజు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి తర్వాత జరిగిన ఘటనలో ఎంఆర్ఓ గారు కూడా రెండుసార్లు ఈ ఆరు వేల రెండు వందల ఎకరాలు ఏదైతే గతంలో ఉన్న ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా ఆరు వేల రెండు వందల ఎకరాలకు గాను పన్నెండు వేల ఎకరాలు మఠంపల్లి ప్రాంతంలో మరి అక్రమ పట్టాలు చేశారు. మరి దాని మీద ఎంతోమంది ప్రభుత్వ ధనం కూడా దుర్వినియోగం అవుతుంది. దాని మీద రైతు బంధులు కావచ్చు, బ్యాంకు రుణాలు కావచ్చు, ఈ విధంగా ప్రజాధనం దుర్వినియోగం జరుగుతుందనేది మరి స్వయాన గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి దాని మీద వివరించడం జరిగింది. అయ్యా, మరి ఈరోజు రాష్ట్ర పాలన మారింది, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి మేము ప్రజల కోసమే ఉన్నాము, ప్రజా ప్రభుత్వము, ప్రజల కోసమే మీరు ఏర్పాటవుతామని చెప్తున్న కాంగ్రెస్ పార్టీ మరి భారీ నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాదాపుగా ఆరు సార్లు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా అయ్యారు, మరి మంత్రిగా చేసి ఉన్నారు, గతంలో గృహ నిర్మాణ శాఖ మంత్రి చేశారు, తర్వాత ఎంపీగా ఉన్నారు, మరి ఈరోజు మంత్రిగా ఉన్నారు. మరి దాదాపు ఈ సమస్య మీద పూర్తి అవగాహన ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి దానికి ఎందుకు కనీసము చర్యలు తీసుకోవట్లేదని అడుగుతున్నాం ఈ సందర్భంగా. అదేవిధంగా మరి భూముల మీద దాడులు జరిగినప్పుడు అక్రమంగా కేసులు పెట్టి దాదాపుగా నలభై మందిని జైల్లో పెట్టిన సందర్భం కావచ్చు. మరి ఇవన్నీ ఘటనలు స్థానిక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే మేము అడిగేది ఏంటంటే, మీరేదైతే ఎలక్షన్లో ఇచ్చిన హామీలను వాటిని నెరవేర్చండి అని చెప్తున్నాము. మరి ఆ రోజు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గుర్రంబోడు తండా ఆ ప్రాంత ప్రజలకు మరి ఎలక్షన్ ప్రచారంలో చేసిన హామీలను మాత్రమే నిర్వర్తించండి అంటున్నా. మరి వినయ్ కృష్ణారెడ్డి గారు జరిగిన సర్వేలో ఆరు వేల రెండు వందల ఎకరాలకు భూ సర్వే చేశారు. ఆ భూ సర్వే రిపోర్ట్ని కూడా బహిర్గతం చేయాలి. మరి తర్వాత ఏదైతే అక్రమాలకు పాల్పడిన వ్యక్తుల మీద క్రిమినల్ యాక్షన్ జరగాలి. అదేవిధంగా ఇద్దరు ఎంఆర్ఓల్ని సస్పెండ్ చేసిన తర్వాత మరి గిరిజనుల మీద నలభై మంది మీద అక్రమ కేసులు పెట్టి మూడు నెలలు జైల్లో పెట్టారు. మరి తక్షణమే ఆ కేసులు ఆల్రెడీ ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయ్యారు. మరి ఇది ఇల్లీగల్గా గ్రాబింగ్ అని చేసిన తర్వాత ఇంకా రవీందర్ రెడ్డి పేరు మీద ఆ భూములు ఏ విధంగా ఉన్నాయి? మరి ఎందుకు అధికారులు పనిచేయలేకపోతున్నారు? రవీందర్ రెడ్డి అక్రమంగా ఆల్రెడీ కేసులోనే ఇద్దరు ఎంఆర్ఓల్ని సస్పెండ్ చేశారు. మరి సస్పెండ్ చేసిన తర్వాత ఇల్లీగల్గా గ్రాబిల్ చేసిన భూమిని మళ్ళీ రవీందర్ రెడ్డి పేరు మీద తొలగించి రైతులకు ఇవ్వాలి కదా. మరి ఇది జాప్యం ఎందుకు చేస్తున్నారు? ఈ మొత్తం కుంభకోణంలో ఎవరు పాత్ర ఉన్నది? నిర్మోహమాటంగా ఏ వ్యక్తి ఉన్నా కూడా మీరు కమిషన్ వేయండి, ఒక రిటైర్డ్ జడ్జితో కానీ సిట్టింగ్ జడ్జితో కానీ భూ రికార్డు మొత్తం విచారణ జరపండి, ఒక కమిషన్ని నియమించండి. నియమించి మొత్తం విచారణ జరిపించి అవసరమైతే మీరు సర్వే చేయండి, ఆ సర్వే రిపోర్ట్ బహిర్గతం చేయండి. కాబట్టి ఈ మొత్తం విషయాల మీద, ఈ మొత్తం ఘటన మీద ఒక కమిషన్ని అపాయింట్ చేయాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తన చిత్తశుద్ధిని కూడా మరి ఇక్కడ ప్రజలు భారీ మెజారిటీతో మిమ్మల్ని గెలిపించడం జరిగింది కాబట్టి మీ చిత్తశుద్ధిని కూడా మీరు నిరూపించుకోవాలి. మరి ఎన్నో దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం ఈ విషయాల మీద. మరి దాదాపుగా ఎన్నో ఉద్యమకారులు, మరి ఆ రోజు కుల సంఘ నాయకులు, మరి ఎంతోమంది మేధావులు ఆ గుర్రంబోడు విజిట్ చేయడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద వ్యవహారాన్ని ఇంకా మీరు పట్టించుకోకపోతే మరి స్థానిక మంత్రిగా మరి ఇక్కడ ప్రజలు మిమ్మల్ని ఆదరించి మరి ఈరోజు ప్రజాప్రతినిధిగా మీరు ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ మొత్తం వ్యవహారం మీద ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసి అక్రమాలకు పాల్పడిన వారి మీద క్రిమినల్ చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మరి ప్రజా సంఘాల వైపు నుంచి గుర్రంపోడు భూముల సమస్య పైన మాట్లాడటం జరుగుతుంది. గుర్రంపోడు భూముల విషయంలో ఈనాటికి ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్న సందంగా తయారైంది. అవి చెందాల్సినటువంటి భూ యజమాన్యులకి భూములు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తీరని అన్యాయం జరిగింది. రాబందుల లెక్క డేగల లెక్క వచ్చి ఆ భూమిని ఏరే బలవంతులు మరి తన్నుకొని పోయేటువంటి పరిస్థితి, వాళ్ళ పేరుతోని భూములు రాయటం, అక్కడున్నటువంటి భూములు ఆరు వేల ఎకరాలు అందాజా ఆరు వేల ఎకరాల భూమి ఉంటే పన్నెండు వేల ఎకరాలకు పాసు పుస్తకాలు ఇచ్చి ఇల్లీగల్గా మరి అక్కడ కొంతమంది రైతు బంధు పొందుతున్నారు. అటు గవర్నమెంట్ నష్టపోతుంది, ఇటు ఉన్నటువంటి వాస్తవికంగా ఉన్నటువంటి రైతు కూలి బిడ్డలు మరి గిరిజనులు నష్టపోతున్నారు. అందుకోసం గెలిచినటువంటి పాలకులు మేము నిజ నిర్ధారణ చేసి వాస్తవానికి న్యాయం చేసి పట్టాలు ఇప్పిస్తామన్నారు. కానీ గెలిచి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా, ఇన్ని నెల ఇన్ని నెలలు అవుతున్నా ఇంతవరకు పట్టాలు ఇవ్వకపోవటం బాధాకరం. ఇప్పటికైనా కలగజేసుకొని వాస్తవమైనటువంటి వాళ్ళకి మరి పట్టాలు ఇవ్వాలి. అట్టాగనే ఆ అంశం పైన మరి కమిషన్ వేసి కమిషన్ ద్వారా నిజ నిర్ధారణ చేసి మరి రైతు బిడ్డలకి న్యాయం చేయాలని, అట్టాగనే తరతరాలుగా ఆ భూమిని అనుభవిస్తూ వస్తున్నటువంటి అనేక మంది రైతులకి ఇచ్చినటువంటి పట్టాలు కూడా రద్దు చేసి ఇల్లీగల్గా ధనవంతులకి చట్ట వ్యతిరేకమైనటువంటి మరి పట్టాలు చేయటం జరిగింది. చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ఒక పక్క మరి భూ సంస్కరణ వచ్చిన తర్వాత భూ సంస్కరణలో భాగంగా యాభై నాలుగు ఎకరాలకు ఎక్కువ ఉండటానికి వీల్లేదని చెప్పి చట్టం చెబుతుంటే ఒక వ్యక్తి పేరుతోని నాలుగు వందల ఎకరాల భూమి మరి పెట్టడం అనేటువంటిది ఎంత దారుణం. దాని వెనకాల చాలా పెద్ద పెద్ద హస్తాలుండి ఆ భూమిని కాజేస్తున్నటువంటి భూబకాసూరుల నుండి ఆ భూమిని ప్రక్షాళన చేసి పేద ప్రజలకి ఇవ్వాలి. దాని మీద ఎవరైతే కబ్జాలో ఉన్నారో, ఎవరైతే రికార్డులో పూత పూర్వతన రికార్డులలో ఉన్నారో వాళ్ళకి ఆ భూములు ఇవ్వాలని, లేకపోతే దీని యొక్క సమస్య పైన మేము పోరాటం చేయటానికి గజ్జెగట్టి గ్రామాల్లో తిరిగి ఆడిపాడి ప్రజల్ని మమేకం చేసి బలోపేతమైన ఉద్యమం చేయటానికి నేను వెనకాడనని ఈ అంశాన్ని వెంటనే ప్రభుత్వం గుర్తించాలి. ఇక్కడున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ అంశంపై మరి తనకు ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ప్రజాప్రతినిధి ఈ అంశంపై మరి ఆలోచన చేసి వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ప్రజా కళాకారుడు బాదే నర్సయ్య.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గుర్రంపోడు గిరిజన రైతుల యొక్క సమస్య అయినటువంటి ఆ భూముల సమస్య మీద ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాళ్ళ యొక్క పరిస్థితి, ఆ గుర్రంపోడు రైతులు కానీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి తండాల రైతుల సమస్య ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అలాగే ఉంది. ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ పోయింది, బీఆర్ఎస్ వచ్చింది, బీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. కానీ వాళ్ళ పరిస్థితిలో ఎటువంటి మార్పు రాలేదు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు మారుతూనే ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పోయిర్రు, సైద్ రెడ్డి గారు వచ్చారు, సైద్ రెడ్డి గారు పోయిర్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. అయినా కూడా వాళ్ళ సమస్య ఎక్కడ మొదలైందో అక్కడే ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు సంబంధించి గుర్రంపోడు గుర్రంపోడు గిరిజన రైతులకు సంబంధించిన అంశం మీద ఒక న్యాయమైన చట్టబద్ధమైన విచారణ జరిపించి ఎవరి భూములు ఎవరి భూములు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎంతవరకు ఉన్నాయి, ఎవరు ఉండాలనే దాని మీద లోతైన విచారణ జరిపించి ఆ గిరిజన రైతులకి న్యాయం చేయాలని, అదేవిధంగా అసైన్మెంట్ చట్టాలు ఉన్నాయి, అదేవిధంగా గిరిజన ట్రైబల్ చట్టాలు ఉన్నాయి, భూ చట్టాలు ఉన్నాయి. ఈ ట్రైబల్ భూ చట్టాలకి అతీతంగా, ఈ అసైన్మెంట్ చట్టాలకి అతీతంగా ఈ నాన్ ట్రైబల్స్ ఈ భూములు కొనడం కానీ చేయడం కానీ ఎట్లా వచ్చింది, ఎట్లా జరిగింది అనే దాని మీద లోతైన ఎంక్వైరీ జరగాలి. అదేవిధంగా గతంలో కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి గారు చేసిన సర్వే రిపోర్టును కూడా బహిర్గతం చేయాలి. చేసి అక్కడ ఉన్నటువంటి ఆ గిరిజన రైతులు ఎవరైతే ఉన్నారో, ఆ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు పట్టాలు ఇచ్చి వాళ్ళకి భూమిని వాళ్ళకి వాళ్ళకి ఆధీనపరిచి వాళ్ళు వ్యవసాయం చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం సహకరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ పోరాటంలో వాళ్ళకి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి జైల్లో ఉంచడం జరిగింది. ఆ క్రిమినల్ కేసులను కూడా బేషరతుగా ప్రభుత్వం వాపసు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.